ముప్పై ముప్పై రోజుల నుంచి ఈ మాయల మరాఠీ వచ్చినాడు. ఈ మాయల మరాఠీ వచ్చి ముప్పై రోజులకే నన్ను జైల్లో వేపిస్తానని బెదిరించాడు. లే, ఇట్లా నా కొడుకులు ఎంతమంది నన్ను చూసేది? పద్దెనిమిది సంవత్సరాలుగా నన్ను జైల్లో వేపిస్తా అది చేస్తామని చెప్పి నా కొడుకులు నన్ను ముట్టాలంటే కొడుకులు ఊరు విడిచిపెట్టిపోయినారు తప్ప నన్ను ముట్టే నా కొడుకు ఇంకా ఎవడే కానీ పుట్టలేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆషామాషిగా రాజకీయాలు నాకు వచ్చినా అనుకున్నాం అనుకున్నారా? మీలాగా బ్రోకర్ పనులు చేసుకుంటా రాజకీయాలు లేదు. రే, జనం దగ్గరికి వెళ్ళాను, జనంతో కలిసి తిరిగాను, జనం కొరికే పనిచేసిన వాడు ఎవరైనా ఉన్నాడంటే అదొక kethireddy అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. రేపు పొద్దున మనం చేసే ఎలక్షన్స్లలో, రేపు పొద్దున మన ఎలక్షన్స్లలో బ్యాలెట్ బాక్స్ మీద ఫ్యాన్ గుర్తుకు ఈవీఎం లో ప్రెస్ చేస్తే ఏ పోవడానికి మీ నాయన మీ తాత మహారాష్ట్ర నుంచి దిగినారు ఏమనుకుంటున్నారా మీరు? చూసా, ముప్పై ఐదు రోజులుగా చూసా, ఒకడే పాడిందే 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 పాట పాడుకుంటా వస్తున్నారు. ఒకటి చెప్పిన ఒకటి చెప్తున్నారు. వీళ్ళందరూ గతంలో ఎందుకు పోయినారు? ఒక్క కేతిరెడ్డిని ఎదుర్కోలేకపోయినారు. ఈ రోజు ఇదే ధర్మవరంలో మూడు వేల మంది ఉన్నారు. కర్ణాటక వాడు ఉన్నాడు, తెలంగాణ వాడు ఉన్నాడు, పొద్దుటూరు ఉన్నాడు, మదనపల్లి ఉన్నాడు, ఉరవకొండ ఉన్నాడు. లేనిది ఎవడో తెలుసా? ధర్మవరం వాడు లేదురా నీ దగ్గర. ఆ ధర్మవరం వాడు ఉండేది ఎవరి దగ్గర? kethireddy దగ్గర ఉన్నాడు ఆ ధర్మవరం వాడు. కాబట్టి నువ్వు బయట ఎంతమందిని తీసుకొని రావచ్చు, ముప్పై ఐదు మంది మంత్రులు తీసుకొని వచ్చినావు, కేంద్ర మంత్రులు తీసుకొని వచ్చినావు, స్వయాన హోంమంత్రిని దింపినావు నా ధర్మవరానికి. నీ వల్ల కాలా, ఇంకా నేను చూడ్డానికి రాలా, నీ దగ్గరికి రాలా. సినిమా హీరోయిన్లను పట్టుకొచ్చినావు, సినిమా హీరోలను పట్టుకొచ్చినావు. ఏయ్, వాళ్ళు ఎక్కడో కానీ కెమెరాల ముందర చేస్తారేమో, kethireddy జనం దగ్గర ఉంటాడు. వీళ్ళని తాకాలంటే మీ అమ్మ బాబు పైన దిగి వస్తే కానీ నన్ను ముట్టుకోలేక కొడకల్లా చెప్తున్నాను. ప్రతి విషయంలోనూ కూడా ధర్మవరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. వ్యాపార రంగంలో కావచ్చు, ప్రముఖులు కావచ్చు. సిబిఐ చేపిస్తా అన్నాడు, ఈడీ చేపిస్తా అన్నాడు. నేను ఒక్కటే కోరుకున్నా, అసలు నీకు ఆళ్ళే సూళ్ళే, నువ్వే ఇంత బెదిరించుకుంటా పోతే రేపు పొద్దున నీకు ఓటు వేస్తే అందరినీ రోజు బ్లాక్ మెయిల్ తప్ప ఏం చేస్తావు నువ్వు? నీ బతికేందో మన వెంకయ్యనాయుడు బావమరిది వచ్చే చెప్పిపోయిన నీ చరిత్ర, నీ లోగుట్టు, నీ కథ అని చెప్పేసి నేను అప్పుడు చెప్పా, ఇతను యాదవ్ అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నాడు, నువ్వు యాదవ్ అని చెప్పి బీసీడీ సర్టిఫికేట్ తీసుకొని వస్తే నా రాజకీయాలే నేను వదిలిపెడతా అని చెప్పేసి పది రోజులైంది ఛాలెంజ్ చేసి ఇంతవరకు సర్టిఫికేట్ తీసుకొని రావడంలే. కులం పేరు మీద మోసం చేస్తున్నావు, మతం పేరు మీద మోసం చేస్తున్నావు, అదే విధంగా జనాన్ని మభ్య పెడుతూ మోసం చేస్తున్నావు. ముప్పై ఐదు రోజుల్లో అరవై వేల కుటుంబాలు తిరిగాడంట మహానుభావుడు. ముప్పై ఐదు రోజుల్లో నువ్వు అరవై ఐదు కుటుంబాలు తిరిగితే పద్దెనిమిది సంవత్సరాలుగా అనునిత్యం తిరిగే నేను ఒక్క కుటుంబం ఎన్నిసార్లు తిరిగింటాను రా. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా, తెలుగుదేశం వాళ్ళు కూడా మీకు కూడా చెప్తున్నా, ఇది ఎట్టుందంటే మేము మేము కొట్లాడుకుంటా అంటే బాగుంటా అంటే అది నేను సూర్యనో, నేను శ్రీరాము, నేను మధు కొట్టుకుంటే సరిపోతాడు. అదేదో రేస్ గుర్రం సినిమాలో ఉంటా చూసినావా, మేము మేము కొడతా అంటే వాడు వచ్చాడు, వాడు బ్రహ్మానంద కిల్మిల్ పాండే అని వాడు వచ్చి నేనే అంతా అని చెప్తాడు. లాస్ట్ తెలుస్తాడు వానికి, నువ్వు హీరో కాదురా డమ్మీ నా కొడుకు వీడికి వచ్చినది అని చెప్పేసి బ్రహ్మానంద్ అంటాడు. అట్లా ఈడు డమ్మీ నా కొడుకు మనకి ఇక్కడ ఈడు ఏందే కాని పొడిచాడు. ఇప్పటికే ధర్మవరంలో వాళ్ళకి ఇది చేస్తా వీళ్ళకి ఇది చేస్తా అని కోట్ల రూపాయలు వసూలు చేసే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఏ తిన్నతో కొట్టబోంలే కూర్చోండి కాకుంటూ రాబోయే కాలంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీ గెలిపించడానికి మీరంతా సిద్ధమా? సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మనస వాచ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటున్నామా. మన గుర్తేది, మన గుర్తేది, మన గుర్తేది. నా రాజకీయ జీవితంలో ఇది నాలుగో ఎలక్షన్ చేస్తున్నా. ప్రతి సందర్భంలోనూ కూడా ఈ ధర్మవరం నాది, ఇక్కడ ప్రజలు నా వాళ్ళు, వీరి కష్టం ఏదొచ్చినా తీర్చాలి అని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చిన క్యాండిడేట్ ఏప్రిల్ నాలుగు వచ్చినాడు, జూన్ నాలుగు వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళ కనపన్న కూడా కనపడు. ఎవడైతే ఇప్పుడు పూసుకొని రాసుకొని గీసుకొని తిరుగుతున్నాడో తర్వాత వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచించండి. ప్రతి ఒక్కడికి ఒక లెక్కాచారం ఉంటుంది. అది చిత్రగుప్తుడు లెక్కైనా kethireddy లెక్క అయినా సరి చేయాల్సిందే. అలా సరి చేయకపోతే, ఆ లెక్కాచారాలు సరిగ్గా లేకపోతే కూడా భూమి అల్లకల్లోలమైపోతుంది. అందుకే అలా ఆ లెక్కాచారాన్ని సరి చేస్తాం. ఎలక్షన్ల తర్వాత ఫ్యాన్ గుర్తుకు ఓట్లు పడిన తర్వాత ఇంకా ఏ నా కొడుకు కూడా పరాయి వాడు వచ్చి ఈ ధర్మవరాన్ని ఏలాలి, ఈ ధర్మవరాన్ని బెదిరించాలి, ఈ ధర్మవరాన్ని మీద పెత్తనం చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా అదొక గుణపాఠమై కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు వచ్చిన మీ అందరికీ కూడా, అశేష జనవాహిని మీ అందరికీ కూడా కోరుకునేది ఒకటే ఒకటి, మీకు ఈ kethireddy మీ కష్టంలో తోడుగా ఉన్నాడా లేదా అని ఆలోచించండి. మీ గడప దొక్కాను, మీ బంధువులు అడిగారో లేదో, మీ కొడుకులు అడిగారో లేదో, నేను వచ్చి అడిగాను. సమస్యను తెలుసుకునే దిశగా అడుగులు వేయాలన్నా మనమందరం కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు ఫ్యాన్ గుర్తుకి. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్. ఈ రోజు నాకు తోడుగా ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో నా ఆటుపోట్లలో, నా కష్టాల్లో, నా ఇబ్బందుల్లో కూడా నాకు తోడుగా నిలిచినటువంటి ysrcp కార్యకర్తలకు, నాయకులకు, ధర్మవరం ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఓడిపోయినప్పుడు నాకు తోడుగా ఉన్నారు, నేను గెలిచినప్పుడు నాకు తోడుగా ఉన్నారు. అందుకే నాకు ఓటు వేయినా వేయకపోయినా కానీ వాళ్ళందరికీ కూడా మంచి చేయాలి. ఈ ధర్మవరంలో ఏది చేసినా అది ఒక kethireddy చేసి ఉండాలనే ఒక స్వార్థంతో చేసుకుంటున్న పోతున్నా. కాబట్టి మీరందరూ కూడా ఈ రా రేపు పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్స్లలో మరి ఎవ్వ ఏ ఒక్కడు కూడా ఏ ఒక్కడు కూడా పరాయి వాడు వచ్చి మన ధర్మవరం మీద పెత్తనం చెలాయించడానికి కుదరదు అన్న విధంగా కుదరదు అనే విధంగా ఒక తీర్పు ఇవ్వబోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఊర్లో చాలా మందికి సెంటిమెంట్లు ఉంటారు. ఈ ఊర్లో ఇల్లు తీసుకోవాలన్నా కానీ ఉంటామో లేదో, పద్దెనిమిది ఇంతవరకు ఎవడే కానీ మన ఊరోడు ఇక్కడ రాజకీయం చేయలే. నేను మొట్టమొదటిసారిగా ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసు.
Please subscribe dot news.